వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈ రోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో హాఫ్ అండ్ హాఫ్ శారీస్ చూపిస్తామండి. ఈ యొక్క పాతి కలర్స్ వరకు వచ్చినాయి. ప్లస్ ఇంకొక మోడల్లో ఇంకొక పద్నాలుగు పన్నెండు పద్నాలుగు కలర్స్ ఉన్నాయండి. రెండు మోడల్స్ నేయించాము half and half. Half and half అంటే లంగా ఓని శారీస్ కాదండి. చాలా మంది హాఫ్ అండ్ హాఫ్ అంటే లంగా ఓనీస్ అనుకుంటున్నారు. లంగా ఓని మోడల్ కాదండి, ఇది మామూలు శారీసే. కాకపోతే ఏంటంటే మనం శారీని ఆ పొడుగును వచ్చే కలర్ని రెండు పార్ట్లుగా డివైడ్ చేసి అట్లా అతికించామండి. ఇది చూడండి మోడల్, ఇది బేసిక్ మోడల్. ఇది రత్నావళి పాట్నాకి పింక్ కలర్ శారీ అండి. ఇదిగోండి, హాఫ్ అండ్ హాఫ్ అంటే ఇదన్నమాట మా ఉద్దేశంలో. చూడండి, ఈ పింక్ ఇది రత్నావళి అండి. ఇదేంటంటే పెద్ద బోర్డర్ వస్తుందండి. మన బిగ్ బోర్డర్ ఉంది కదా, బిగ్ బోర్డర్ స్టైల్ అతికించామండి ఇది. తర్వాత ఇక్కడ వచ్చిన రోజ్ కలర్ లో రత్నావళి కలర్ లైన్స్ వస్తాయి. ఇక్కడ రత్నావళిలో రోజ్ కలర్ లైన్స్ వస్తాయి అన్నమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ ఉంటుందండి. ఇది ఈ విధంగా ఉంటుంది శారీ. ప్రతి శారీ కూడా ఇదే విధంగా ఉంటుందండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే దీనికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి మొదటిసారిగా మన కస్టమర్స్ కోసం. కొంతమంది అడుగుతున్నారండి, కొన్నిటికి ఇస్తున్నారు కొన్నిటికి ఇవ్వట్లేదని. అందువల్ల అంటే రేటు తక్కువ వాటికి ఇవ్వలేమని చెప్పి పెట్టలేదండి, కానీ పెట్టేస్తున్నామండి. దీని ఎంఆర్పి వచ్చేటప్పటికి పదిహేడు వందల రూపాయలు అండి. యాక్చువల్గా మీకు మన కస్టమర్స్కి సబ్స్క్రైబర్స్కి అందరికి కూడా బంపర్ ఆఫర్ ఏంటంటే వీటికి కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. కాబట్టి కావాల్సిన వాళ్ళు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి వీటిలో. మీకు కావాల్సిన వాటిని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది రత్నావళి విత్ పింక్ కాంబినేషన్ అండి. ఈ విధంగా వస్తుంది శారీ. ఇది కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఇది. దీనిలో కలర్స్ చూపిస్తాను. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు చంద్రకాంత పాట్నా వస్తుందండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మీకు చంద్రకాంత ప్లస్ రత్నావళి కాంబినేషన్ అండి. ఇది చూడండి, కింద వైపు ఏమో రత్నావళి ఉంటుంది, దానిలో చంద్రకాంత లైన్స్ వస్తాయి. పై వైపు చంద్రకాంత మెయిన్ పట్టీలు ఉంటాయి, లైన్స్ వచ్చేటప్పటికి రత్నావళి లైన్స్ వస్తాయి అన్నమాట. ఈ విధంగా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కాంబినేషన్. మేము వాడే మెటీరియల్ కానీ ఎక్కడ కూడా రాజీ పడవండి, చాలా మంచి మెటీరియల్ వాడతాము. అందువలన మీకు ఇంత నీట్ గా చాలా షైనీగా కనిపిస్తాయండి మా శారీస్. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి ఇవి. యాక్చువల్ ధర సెవెంటీన్ హండ్రెడ్, మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అంటే మూడు వందల నలభై రూపాయలు లెస్ అవుతుందండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా yellow and sea green combination వస్తుందండి. ఇది చూడండి, ఈ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వేస్తామండి. అంటే సిల్వర్ జరీ వాడామండి ఈ శారీస్ మొత్తానికి కూడా.
బోర్డర్ లో కానీ తర్వాత కమ్మిలో కానీ ఈ పళ్ళులో చూడండి, కమ్మి అంటే పళ్ళు అండి, మేము కమ్మి అంటాము. ఈ పళ్ళులో కూడా కొంచెం రిచ్ లుక్ వచ్చేటట్టుగా ఎక్కువ సిల్వర్ జరీ వాడేమండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఈ శారీకి పై వైపున అంటే ఎడమ వైపు అంచు కూడా మీకు వంద గవ్వల బార్డర్ వస్తుంది, two and half inches border వస్తుందండి. కింద వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది బేసిక్ స్ట్రక్చర్. ఇది చాలా బాగా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇది T D P with sea green combination అండి. ఇది ఇది చాలా మంచి కాంబినేషన్ అండి. రత్నావళి విత్ కల్నాట్ వచ్చిందండి దీనికి చూడండి, కల్నాట్ వచ్చింది చూడండి. బిస్కెట్ కి ఎల్లో నేయించామండి. ఎల్లో విత్ ఇక్కడ కింద కల్నాట్ వస్తుంది, కలర్ టు కలర్ కాకుండా ఎల్లో విత్ బిస్కెట్ కాంబినేషన్ వస్తుంది. ఇక్కడ రత్నావళి కాంబినేషన్ వస్తుందండి. ఇక్కడ ఎల్లో కలర్ లైన్స్ ఉంటాయి, ఇక్కడ రత్నావళి కలర్ లైన్స్ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్ చూడండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో శారీ, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది మీరు కట్టుకుంటే. మంగళగిరి మంగళగిరి పట్టులో హాఫ్ అండ్ హాఫ్ మోడల్ అండి ఇవి. మంచి కాంబినేషన్స్ అన్ని కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మావి హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, హండ్రెడ్ హ్యాండ్లూమ్ శారీస్ తప్ప వేరే శారీస్ అమ్మమండి. ఇది కాంబినేషన్ అండి చూడండి. ఇది ఆర్ బ్లూకి పెసరపచ్చ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆర్ బ్లూ వస్తుంది, అంటే రాయల్ బ్లూ అనమాట. శారీ అంతా కూడా పెసరపచ్చ అండ్ ఆర్ బ్లూ రెండు హాఫ్ అండ్ హాఫ్ ఇట్లా డివైడ్ అయ్యి ఉంటాయండి. కింద పైన యాజ్ it is గా బోర్డర్ అలాగే వస్తుంది, జరీ బోర్డర్, రిచ్ పళ్ళు ఉంటుందండి సిల్వర్ జరీ తోటి. చాలా మంచి కాంబినేషన్స్ నేయించామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చంద్రకాంత విత్ ఆరెంజ్ అండి, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ చూడండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఆరెంజ్ అండ్ చంద్రకాంత రెండు రంగుల మిక్సింగ్ తోటి ఉంటుందండి. ఈ విధంగా దానిలో ఒక రంగు పట్టి దీనిలో ఒక రంగు పట్టి అట్లా కనిపిస్తుంది. అందువల్లనే దీనికి మనం హాఫ్ అండ్ హాఫ్ అని పేరు పెట్టాం అనమాట. చాలా బాగుందండి మోడల్, చాలా మంది కొన్నారు. ఇంకా తీసుకొని కస్టమర్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి అడగండి. మీకు తొలిసారిగా ఇవి డిస్కౌంట్లు ఇస్తున్నామండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టామండి వీటికి. చాలా మంచి కాంబినేషన్స్ వచ్చినాయండి, తీసుకోండి. నచ్చినాయి మీకు మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి పంపించండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అనేది ఇది చంద్రకాంత విత్ గ్రే అండి. చూడండి, పళ్ళు బ్లౌజు చంద్రకాంత్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే అండ్ చంద్రకాంత రెండు కలర్ల కాంబినేషన్ ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది రత్నావళి విత్ బేబీ పింక్ అండి. రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు బేబీ పింక్ ఒక హాఫ్, రత్నావళి ఒక హాఫ్, అట్లా two and half and half model కాబట్టి ఇలా వస్తుందండి. చాలా బాగా ఉందండి కాంబినేషన్. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. రత్నావళి పళ్ళుకి బేబీ పింక్ అండ్ రత్నావళి కాంబినేషన్ లో హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంతకి గ్రే అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా గ్రే అండ్ చంద్రకాంత కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఈ ఈ చంద్రకాంత లైట్ అయింది కదా ఇక్కడ, అంటే ఇక్కడ కలనేత వచ్చింది అనమాట. గ్రే నేత పడేటప్పటికి కలనేత వచ్చింది, కింద గ్రే టు గ్రే అనమాట. యాజ్ it is గా ఉంటది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది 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 కూడా ఆర్ బ్లూ అండ్ పెసరపచ్చ కాంబినేషన్ అండి. లైట్ పెసర అండి ఇది. ఇందాక ఒక శారీ చూపించండి అండి, అది డార్క్ పెసర, ఇది లైట్ పెసర అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆర్ బ్లూ వస్తుంది. శారీ అంతా కూడా మీకు లైట్ పెసర విత్ are blue combination ఉంటుంది అనమాట. ఈ విధంగా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ టీడీపీ అండి, అంటే లెమన్ ఎల్లో కాంబినేషన్ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా టీడీపీ విత్ రత్నావళి. ఈ పైన ఈ రత్నావళి మీద టీడీపీ కలనేత పడుతుందండి ఇక్కడ, అందువల్ల డిఫరెంట్ గా కనిపిస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీకు కింద టీడీపీ యాజ్ it is గా ఉంటుంది, అంటే లెమన్ ఎల్లో కలర్ అనమాట. మంచి కాంబినేషన్ అండి ఇది. రత్నావళి విత్ టీడీపీ అంటే లెమన్ ఎల్లో, మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ విత్ బిస్కెట్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు biscuit and sea green combination వస్తూ ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ, చాలా ఎక్సలెంట్ గా ఉందండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ చాలా ఫెంటాస్టిక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఎవరు మిస్ చేసుకోవద్దండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి ఈ కలర్. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ కాంబినేషన్ వచ్చేటప్పటికి మ్యాంగో అండ్ డార్క్ గ్రీన్ అండి. ఇక్కడ ఏమవుతుందంటే ఈ గ్రీన్ వేసేటప్పటికి మ్యాంగో మీద ఈ గ్రీన్ పడేటప్పుడు కలనేత పడిందండి కింద పార్ట్ లో. పై వైపున గ్రీన్ టు గ్రీన్ వస్తుంది అనమాట. మంచి కాంబినేషన్ అండి. Dark green with mango combination ఇది. మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అండి. పదిహేడు వందల రూపాయల శారీని మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లు ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది చంద్రకాంత పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. చూడండి, చంద్రకాంత పాట్నాకి మ్యాంగో కలర్ శారీ అన్నమాట. ఇది పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత్ వస్తుంది. శారీ మొత్తం మీకు సగం కలర్ మ్యాంగో ఉంటుంది, సగం చంద్రకాంత్ ఉంటుంది. దాని మీద కల్నేత వస్తుంది అనమాట. హాఫ్ అండ్ హాఫ్ పట్టీల మాదిరిగా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ బేబీ పింక్ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. రత్నావళి విత్ బేబీ పింక్ శారీ అండి ఇది. శారీ అంతా కూడా బేబీ పింక్ రత్నావళి కలనేత తోటి వస్తుందండి. రెండు కలర్ల కాంబినేషన్ హాఫ్ అండ్ హాఫ్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుందండి. చాలా షైనీగా ఉంటుందండి. బోర్డర్ కూడా కొంచెం బిగ్ సైజు లో ఇచ్చామండి. ఎయిట్ ఇంచెస్ బోర్డర్ ఇచ్చాము. లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి. మంచి కాంబినేషన్స్ మిస్ కావద్దండి. చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నామండి మనం. ఇదో కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది పింక్ విత్ గ్రే అండి. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి గ్రే కలర్ కాంబినేషన్ శారీ వస్తుందండి. ఇది గ్రే అండ్ పింక్ కాంబినేషన్ తోటి ఈ శారీ ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ. చూడండి షైనింగ్ ఎంత బాగుందో. ఈ కలనేత పడేటప్పటికి ఇంకా మంచి షైనీ వచ్చేస్తుందండి శారీకి. సో కాబట్టి మీరు నచ్చిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది ఆర్ బ్లూ కి బిస్కెట్ అండి. చూడండి ఆర్ బ్లూ కి డార్క్ బిస్కెట్ కలర్ అన్నమాట. చాలా బాగుందండి శారీ. శారీ బాడీ అంతా కూడా బిస్కెట్ అండ్ are blue కలనేతల mix తోటి ఉంటుందండి. హాఫ్ అండ్ హాఫ్ మీకు ఇది బ్లౌజ్ ఆర్ బ్లూ వస్తుంది, పళ్ళు ఆర్ బ్లూ వస్తుందండి. మంచి రిచ్ పళ్ళు ఉంటది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ కట్టుకుంటే. ఈ కలర్ మాత్రం చాలా బాగా ఉందండి చూసేదానికి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగా ఉందండి ఈ కలర్. చూడండి ఇది చంద్రకాంత పాట్నాకి ఆరెంజ్ అండి. అయితే ఏం చేసామంటే దీన్ని ఆరెంజ్ మీద గ్రే కలర్ నేయించామండి. ఈ ఆరెంజ్ మీద ప్లస్ చంద్రకాంత మీద కూడా గ్రే కలర్ నేసేటప్పటికి మంచి షైనీగా కనిపిస్తుందండి. మోడల్ కూడా చాలా బాగుంటుంది. హాఫ్ అండ్ హాఫ్ మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అండి. సెవెంటీన్ హండ్రెడ్ శారీని మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. మేము చాలా సార్లు చెప్తున్నామండి, డిస్కౌంట్ ఎందుకు ఇస్తున్నామంటే మీకు మాకు మధ్య మీడియేటర్ లేడు కాబట్టి ఆ పర్సెంటేజ్ మీకే ఇస్తున్నామండి. గమనించి ఈ వీడియో చూడగానే మీరు అడగండి అదే రోజు, లేదంటే రెండో రోజు మ్యాక్సిమం. ఎక్కువ రోజులు గడపమాకండి, తర్వాత అయిపోయినాయి అంటే బాధపడుతున్నారు. సో ఇదండి, ఇది ఒక మోడల్. ఇంకొక మోడల్ కూడా ఉందండి, చూపిస్తాను. ఇది మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీస్, పదిహేడు వందల శారీ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ చూపించానండి. దాదాపు ఇరవై కలర్స్ దాకా చూపించాను. కావాల్సిన వాళ్ళు మీకు నచ్చిన రంగు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఈ వీడియోలోనే హాఫ్ అండ్ హాఫ్ లోనే కొంచెం స్టైల్ మార్చి నేయించామండి. కొంచెం స్టైల్ మార్చామన్నమాట. హాఫ్ అండ్ హాఫ్ ఇది కూడా, కాకపోతే ఇట్లా సగం సగం పట్టీలు చేసామండి. అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పట్టీలు వస్తాయండి శారీ అంతా కూడా కింద నుంచి పై దాకా. బోర్డర్ కానీ రెండు సైడ్లు బోర్డర్ కానీ అంతా కూడా యాజ్ it is గానే ఉంటుందండి. ఇందాక చూపించిన శారీస్ మాదిరిగానే రిచ్ పళ్ళు వస్తుంది జర్రీ తోటి. సేమ్ ఇదండి ఇది కూడా. కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ గా నేయించామండి. చూడండి, రత్నావళిలో వైలెట్ కాంబినేషన్ అండి ఇది. ఈ వైలెట్ మీద రత్నావళి కలనేత పడిందండి. అందువల్ల కొంచెం డిఫరెంట్ గా ఉంటాయని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తోటి ట్రై చేసామండి ఈ మోడల్. మీకు ఈ సారీ కూడా అదే రేటుకి ఇచ్చేస్తున్నామండి. అంటే పదిహేడు వందలకి ప్లస్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఒకే రేట్ అండి, కాకపోతే మోడల్ డిఫరెంట్ గా ఉంటుంది. మీకు ఏ మోడల్ కావాలో ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి పెడితే పంపిస్తామండి. ఇదండి ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా మీకు రత్నావళి విత్ వైలెట్ స్ట్రైప్స్ తోటి ఉంటాయి అనమాట. అడ్డ పట్టీలు అనమాట, అడ్డ స్ట్రైప్స్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది బిస్కెట్ విత్ కనకాంబరం అండి. బిస్కెట్ విత్ కనకాంబరం కొంచెం వీవింగ్ స్టైల్ మార్చామండి. అందువల్ల మీకు పట్టీలు చూడండి, కొంచెం డిఫరెంట్ గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అడ్డ పట్టీలు కనిపిస్తాయి. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. ఇది కట్టుకుంటే చాలా షో వస్తుందండి. ఇవి మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అండి. సేమ్ పదిహేడు వందలు అండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. నచ్చిన కలర్ ని నచ్చిన మోడల్ ని మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్. చూడండి, రత్నావళికి లెమన్ ఎల్లో అండి. ఇది రత్నావళి లెమన్ ఎల్లో కాంబినేషన్. కానీ వీవ్ చేసిన థ్రెడ్ వచ్చేటప్పటికి వైట్ కలర్ అంటే క్రీమ్ కలర్ వేయించామండి దీని మీద. ఈ లెమన్ ఎల్లో మీద రత్నావళి మీద క్రీమ్ కలర్ వేసాం అనమాట. అందువల్ల మీకు ప్రతి పట్టి కూడా కలనేత వస్తుందండి. ఈ ఎల్లోలో క్రీమ్ ఉంటుంది, రత్నావళిలో క్రీమ్ ఉంటుంది అనమాట. కల్నాథ శారీ ఇది చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. ఇది బిస్కెట్ విత్ కనకాంబరము లైట్ షేడ్ అండి. ఇది ఇందాక చూపించిందేమో డార్క్ షేడ్, ఇది వచ్చేటప్పటికి లైట్ కలర్ కాంబినేషన్స్ తో ఉంటుందండి. రెండు రకాల పట్టీలు ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో కాంబినేషన్. బిస్కెట్ విత్ లైట్ కనకాంబరం అనమాట ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ అండ్ క్రీమ్ అండి. ఇది బ్లాక్ అండ్ క్రీమ్ అన్నమాట. చాలా ఎక్సలెంట్ గా వచ్చిందండి. చూడండి, చాలా మంది ఇష్టపడుతున్నారండి బ్లాక్ కలర్ శారీస్ ని. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ వస్తుంది. శారీ అంతా కూడా బ్లాక్ అండ్ క్రీమ్ కాంబినేషన్స్ తోటి ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత విత్ ఆరెంజ్ అండి. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ విత్ చంద్రకాంత స్ట్రైప్స్ వస్తాయండి. అందులో ఉన్నారా రెండు ఇంచుల లోపు పట్టి వస్తుందండి. అడ్డగా అడ్డంగా ఉంటుందండి పట్టి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది కట్టుకుంటే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి అండ్ వైలెట్ అండి. చాలా రెగ్యులర్ కాంబినేషన్ ఇది. పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా మీకు రత్నావళి అండ్ వైలెట్ రెండు రకాల స్ట్రైప్స్ కనిపిస్తాయండి. చూడండి, హాఫ్ అండ్ హాఫ్ శారీస్ మంగళగిరి పట్టులో చాలా మంచి కాంబినేషన్స్ అండి. కొత్త కొత్త మోడల్స్ మీకోసం తయారు చేస్తున్నామండి. ఇంకా వచ్చే నెలలో కూడా ఇంకొక రెండు మూడు కొత్త మోడల్స్ వస్తాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ గ్రీన్ విత్ మ్యాంగో అండి. ఇది యాక్చువల్ గా కలర్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా green and mango shade mango shade అండి. కాకపోతే మీకు ఇక్కడ గ్రీన్ కలనేత వేసామండి. అందువల్ల మ్యాంగో మీద కూడా గ్రీన్ రావడం వల్ల మీకు ఆ ఒక పట్టి వచ్చి కల్నేత పట్టి వస్తుంది, ఒక పట్టి వచ్చేటప్పటికి గ్రీన్ టు గ్రీన్ ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్ చూడండి. ఇది మంగళగిరి పట్టులో హాఫ్ అండ్ హాఫ్ మోడల్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ విత్ బిస్కెట్ అండి. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బిస్కెట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. చూడండి స్ట్రైప్స్ ఎంత బాగున్నాయో. హాఫ్ అండ్ హాఫ్ శారీస్ చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ వచ్చినాయండి. మీకు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ చంద్రకాంత పట్టి వస్తుందండి. దీని మీద గ్రే కలర్ వేసామండి. మ్యాంగో మీద చంద్రకాంత మీద ఇది గ్రే కలర్ వేసిన శారీ అనమాట. అందు నుంచి కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తుంది చూడండి. పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత ఉంటుంది. శారీ అంతా కూడా చంద్రకాంత విత్ మ్యాంగో కలర్, దీని మీద గ్రే కలర్ వీవుడ్ అనమాట. అందువల్ల డిఫరెంట్ గా కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కాంబినేషన్ అనేది రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండ్ రత్నావళి కాంబినేషన్ అండి. కాకపోతే లెమన్ ఎల్లో మీద రత్నావళి పడినందువల్ల మీకు లెమన్ ఎల్లో షేడ్ కల్నాథ షేడ్ కనిపిస్తుంది అండి. ఒకటేమో రత్నావళి పట్టి వస్తుంది, ఒకటేమో లెమన్ ఎల్లో మీద రత్నావళి షేడ్ అనమాట. అందువల్ల చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది శారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా కల్నేత మిక్స్డ్ గా వస్తుందండి హాఫ్ అండ్ హాఫ్ తోటి. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంటుందండి శారీ కట్టుకుంటే. ఇది కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ విత్ మ్యాంగో అండి. చూడండి కొంచెం వేరియేషన్ ఉంటుందండి. ఇందాక చూపించాము ఇదే కలరు గ్రీన్ విత్ మ్యాంగో అంటే ఇందాక గ్రే కలర్ వేసామండి. ఇది వచ్చేటప్పటికి మీకు గ్రీన్ కలర్ వేశారు. మ్యాంగో మీద కల్నేత వచ్చింది, green to green colour to colour వస్తుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అనేది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఒకటి కల్నేత పట్టి ఒకటి కలర్ టు కలర్ గ్రీన్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి ఈ శారీస్. ఇవన్నీ ఈ రోజు మన వీడియోలో మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీస్ లో రెండు మోడల్స్ చూపించానండి. మీకు కలసిన మీకు కావలసిన మోడల్ ని, కావాల్సిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి. ఆ వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. మీకు కావాల్సిన శారీ పంపిస్తాము. ఈ రెండు మోడల్స్ కూడా పదిహేడు వందలే పెట్టామండి రేటు, ప్లస్ మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. సో మీకు మూడు వందల నలభై రూపాయలు తగ్గుతుందండి శారీకి. మీకు ఈ ఆఫరు మా కస్టమర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఇచ్చామండి. ఈ ఆఫర్ను ఉపయోగపెట్టుకోండి అండి. మీకు ఎప్పటి మాదిరిగానే మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకి మిత్రులకి షేర్ చేయండి. నమస్తే.